గుంటూరు ముత్యాలరెడ్డి నగర్ ఏడవ లైన్ నందు గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇరవై నాలుగవ గణపతి మహోత్సవాలను నిర్వహించారు. ఈ సందర్భంగా వినాయకుడి విగ్రహానికి వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు సాయంత్రం వినాయకుడి వద్ద భరతనాట్యం, కోలాటం, ఆటల పోటీల రకరకాల కార్యక్రమాలు నిర్వహించామని, ఇలా ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని, గురువారం నిమజ్జన కార్యక్రమం మరియు లడ్డు వేలంపాట జరుగుతుందని, ఈ సందర్భంగా భక్తులందరూ పాల్గొనాలని ఈ వినాయకుడి విగ్రహదాత అయినటువంటి టి యోగేశ్వరరావు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వరరావు, సాయికృష్ణ ప్రసాద్, పేరయ్య, ఎం శ్రీనివాసరావు, డి శ్రీనివాసరావు, కె సాంబశివరావు, రాంబాబు పలువురు కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మన ముత్యాలరెడ్డి నగర్లో ఏడో లైన్ నందు ఇరవై నాలుగో గణపతి మహోత్సవం కార్యక్రమాలు ప్రతినిత్యం జరుగుతూనే ఉన్నాయి. ఏ ప్రతిరోజు సాయంత్రం పూట ఒకరోజు భరతనాట్యం అని, మరొక రోజు కోలాటం అని, ఇంకొక రోజు ఆర్కెస్ట్రా అని ఇలా చేసుకుంటూ ప్రతి సంవత్సరం కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇది ఇరవై నాలుగో సంవత్సరం అనమాట. ఇది గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మా ముత్యాలరెడ్డి నగర్ వాసులే ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటాము. దాతల సహకారంతో ఈ పేటలో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి అందరూ సహకరిస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమానికి వే వేల మంది భోజనాలకి వస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా ఆరు వేల మంది వరకు భోజనం తయారు చేసి పెట్టాము. అదేవిధంగా అదేవిధంగా గణేష్ నిమజ్జనం ఆ మరుసటి రోజు అంటే రేపు ఐదు సంవత్సరాలు ఐదు రోజులు మాత్రం ఇక్కడ నిద్ర చేయించి ఆరో రోజు ఊరేగింపుగా విగ్రహాన్ని తీసుకెళ్తాం నిమజ్జనానికి. ప్రతి ఇది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మా ముత్యాలరెడ్డి నగర్ నందు జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఇరవై నాలుగు ఇది ఇరవై నాలుగో సంవత్సరం, ఇరవై నెక్స్ట్ వీక్ ఇరవై ఐదో సంవత్సరం అవుతుంది. ఇది ప్రతి సంవత్సరం ఇదే విధంగా కంటిన్యూ చేయదలుచుకున్నాం, చేస్తూ ఉంటాం అనమాట. ఈ విగ్రహం ఈ సంవత్సరం పదిహేడు అడుగుల విగ్రహాన్ని ఇక్కడ పెట్టామన్నమాట. దీ ఈ విగ్రహానికి కూడా దాత ఒక దాత ఒక్కరే. ఆ దాత యోగేశ్వరరావు గారని ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ ఓనర్ మాకు సహకరించి ఈ విగ్రహం ఇచ్చారు. అన్నదానానికి ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఇంట్లో వాళ్ళు కూడా దీనికి సహకరించి వారి వంతు సహకారం ప్రతి ఒక్కరూ మాకు చేయూతని ఇవ్వటానే మేము ఈ రకమైన కార్యక్రమం చేయగలుగుతున్నాం ప్రతి సంవత్సరం. ఇది ఈ పేట అందరి గొప్పతనంగా భావిస్తూ thank you అందరు. ఆ నిమజ్జనం రోజునే ఊరేగింపు మొదలుపెట్టే క్రమంలో లడ్డు వేలంపాట కూడా ప్రతి సంవత్సరం పెడతా ఉన్నాం. ప్రతి సంవత్సరం ఎవరొకళ్ళు దాన్ని పాడుకోవటం ఆనవాయితీగా వస్తూ ఉంది. ఆ పాడుకున్న వాళ్ళని ఊరేగింపుగా వారి ఇంటి వరకు చేర్చి ఆ లడ్డు రేపు సా రేపు సాయంత్రం చేస్తూ ఉంటాం అన్నమాట. ఇదే కార్యక్రమం ఇది ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమమే. కోలాటం మేళతాళాలతో అయ్యగారిని వినాయకుడిని ఊరేగింపుగా తీసుకెళ్తాం అమరావతికి. ఓకే అండి, thank you.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన పెద్ద టెంట్లో ఉన్న భక్తులు పక్కన ట్రాక్టర్ పెట్టామంటే దయచేసి ఆ ట్రాక్టర్లో వేయాల్సిందిగా మనవి.
రెడీ.